నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
కొల్లం గంగిరెడ్డి బీజేపీలో చేరకుండా అడ్డుకున్నదెవరు? ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇక కండువా కప్పేయడమే మిగిలింది అనుకున్న ఆ టైంలో లాస్ట్ మినిట్ ట్విస్ట్ ఇచ్చిందెవరు? అసలు chandrababu మీద హత్యాయత్నం కేసులో నిందితుణ్ణి బీజేపీలోకి తీసుకోవాలని అనుకోవడం, చివరి నిమిషంలో ఆగడం వెనక ఏం జరిగింది? ఇప్పుడు కొత్తగా గంగిరెడ్డి ప్లాన్ బి ఏంటి? అది వర్కౌట్ అయ్యే అవకాశం ఎంత?
వివాదాస్పద నాయకుడు, ఎర్రచందనం స్మగ్లింగ్ ఆరోపణలు ఉన్న కొల్లం గంగిరెడ్డి కాషాయ దళంలో చేరడానికి బ్రేకులు పడ్డట్టేనా అంటే దాదాపుగా అదే ఖాయమని అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆయనకిక బీజేపీ ద్వారాలు పూర్తిగా మూసుకుపోయినట్టేనన్న వాదన వినిపిస్తోంది. అందుకే కొత్తగా తన భార్యను తెరమీదికి తీసుకురాబోతున్నారన్న వార్త ఆసక్తికరంగా మారుతోంది. గంగిరెడ్డి మీద భారీ ఎత్తున ఎర్రచందనం స్మగ్లింగ్ ఆరోపణలు ఉన్నాయి. అంతకు మించి అలిపిరిలో chandrababu మీద అటాక్ చేసిన నిందితులకు ఆశ్రయమిచ్చారన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. అలాంటి నాయకుడు బీజేపీలో చేరబోతున్నారన్న ప్రచారం ఆ మధ్య తీవ్ర కలకలం రేపింది. ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని కలవబోతున్నారని, ఇక రేపో మాపో పార్టీలో చేరడం లాంఛనమేనన్నంతగా ప్రచారం జరిగింది. చేరిక ముహూర్తం కూడా ఖరారైందనుకున్నా చివరి నిమిషంలో ఆ కార్యక్రమం వాయిదా పడిందట. దాంతో గంగిరెడ్డి పేరుతో కూటమి పార్టీల మధ్య పొరపచ్చాలు వచ్చాయన్న చర్చ కూడా జరిగింది. అసలు chandrababuను చంపాలని చూసిన వాళ్లకు ఆశ్రయం ఇచ్చిన వ్యక్తిని కూటమి పార్టీలోకి ఎలా రాణిస్తారంటూ టీడీపీ అభ్యంతర పెట్టిందని, అలాగే బీజేపీలోని ఓ వర్గం కూడా తీవ్రంగా వ్యతిరేకించడం వల్లే గంగిరెడ్డి కాషాయ కండువా ప్రోగ్రాం ఆగిపోయినట్టు చెప్పుకుంటున్నారు. గడిచిన ఐదేళ్లు వైసీపీలో ఉన్న కొల్లం గంగిరెడ్డి ఇప్పుడు రాష్ట్రంలో అధికారం మారాక సేఫ్ జోన్ కోసం వెతుక్కుంటున్నారని, టీడీపీలోకి ఎలాగూ ఎంట్రీ ఉండదు కాబట్టి బీజేపీని షెల్టర్గా ఎంచుకున్నారన్న చర్చ జరిగింది. ఎర్రచందనంతో పాటు భూ కబ్జాల కేసులు కూడా ఉన్నాయట ఆయన మీద. అందుకే బీజేపీ రాష్ట్ర నాయకులు కొందరు తీవ్ర అభ్యంతరం చెప్పినట్టు తెలిసింది. విజయవాడలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని కలవడానికి షెడ్యూల్ ఫిక్స్ అయి కూడా కార్యక్రమం రద్దవడం వెనుక పార్టీ నేతల ఒత్తిళ్లున్నాయన్నది స్థానిక రాజకీయ వర్గాల అభిప్రాయం. Party senior Jammalamadugu M L A Adinarayana Reddy కూడా గంగిరెడ్డి రాకను వ్యతిరేకించినట్టు చెప్పుకుంటున్నారు. అసలు వైసీపీ నుంచి ఎవ్వర్నీ బీజేపీలోకి చేర్చుకోవద్దని బాహాటంగానే అన్నారట ఆయన. ఒక్క ఆదినారాయణ రెడ్డికే కాక బీజేపీలోని ఎక్కువ మంది ముఖ్యులు గంగిరెడ్డి ఎంట్రీపై అభ్యంతరం వ్యక్తం చేయడంతో మొత్తానికే డోర్స్ క్లోజ్ అయినట్టు చెప్పుకుంటున్నారు. దీంతో ఇప్పుడు కొల్లం గంగిరెడ్డి కొత్త ప్లాన్ వేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. వాతావరణం చూశాక కూటమి పార్టీలోకి తనకెలాగూ ఎంట్రీ ఉండదని గ్రహించి తన భార్యను తెరమీదికి తీసుకురావాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆమెను బీజేపీలో చేర్పించి వెనకుండి తాను కథ నడిపించడంతో పాటు సేఫ్ జోన్లోకి వెళ్లాలని భావిస్తున్నారట కొల్లం. మరి ఆయన ప్లాన్ బి వర్కౌట్ అవుతుందో లేదో చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.